తిరుమలలో గోశాలలో గోవుల మృతిపైన అయితే రాష్ట్ర వ్యాప్తంగా చర్చ అయితే నడుస్తుంది. రాజకీయంగాని రాష్ట్ర వ్యాప్తంగాని దీని మీద అయితే చాలా చర్చ నడుస్తుంది. అసలు దీని గురించి డిస్కస్ చేసుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ తిరుమల అనేది భక్తికి లేదంటే నమ్మకానికి పవిత్రతకు ఒక ప్రతీక. కానీ ఇప్పుడు అదే తిరుమలలో ఎన్నో గోవులు చనిపోతున్నాయి, ఎన్నో గోవులు చనిపోయాయి, చనిపోతున్నాయి కూడా కాదు, చనిపోయాయి. ఈ ఇన్ని అనుమానాస్పద రీతిలో ఇన్ని గోవులు మరణించడంపై ప్రభుత్వం మీద అయితే తీవ్ర వ్యతిరేకత అయితే ఉంది. దీని గురించి ఈ అంశంపై పాలక పక్షం కూడా చాలా సీరియస్గా స్పందించట్లేదు. స్పందించకపోవడం పైగా ఎప్పుడు ఎందుకు చనిపోవు, వ్యాధి వచ్చినప్పుడు చనిపోతూ ఉంటాయి, లేదంటే సహజ మరణాలు అవుతూ ఉంటాయి అన్నారు. కాకపోతే ఇదంతా పక్కన పెడితే సనాతన ధర్మ పరిరక్షకుడైన పవన్ కళ్యాణ్ గారు కూడా దీని గురించి స్పందించకపోవడం కొంచెం జనాలను ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అభిమానులకు కూడా ఏం అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆయన సనాతన ధర్మాన్ని రక్షిస్తానని బయటకు వచ్చిన వ్యక్తి ఆవులు ఇన్ని గోవులు తిరుమలలో చనిపోతుంటే ఎందుకు మాట్లాడట్లేదు అనేది కూడా జనాలు అనుకుంటున్నారు. అసలు టీటీడీ అధికార సమాచారం ప్రకారం అయితే 2024 లాస్ట్ 6 నెలల్లో అయితే 179 గోవులు, 2025 మొదటి నెలల్లో అయితే ఈ 3 నెలల్లో 43 గోవులు చనిపోయాయని అధికారిక లెక్క అయితే చెప్తున్నారు. కాకపోతే 100కు పైగా గోవులు మృతి చెంది ఉండొచ్చు అని వైసీపీ అయితే ఆరోపిస్తుంది. దీన్ని బట్టి టీటీడీ ఆరోపణలు ఖండిస్తూ ఇవి సాధారణ మరణాలని స్పష్టమైతే చేసింది. కానీ గోశాలలో చెత్త నిర్వహణ, ఆహార లోపం వంటి అంశాలపై అయితే ఇంకా స్పష్టత అయితే ఇవ్వలేదు. లేదా ఇంత పెద్ద వివాదం జరుగుతుంటే తిరుమలకు బాధ్యత ఎవరిది? తిరుమలలో జరుగుతున్న ఈ ఇన్సిడెంట్స్, ఈ ఘటనలకి గత 4-5 నెలల నుంచి ఎన్నో ఘటనలు జరుగుతున్నాయి. ఇన్ని ఘటనలకి బాధ్యతలు ఎవరు, ఎందుకు జరుగుతున్నాయి? ఇదే విషయం ఇదే కనుక ఈ సిచ్యువేషన్ కనుక వైఎస్ఆర్సీపీ హయాంలో జరుగుంటే మాత్రం ఢిల్లీ దాకా వెళ్ళి ధర్నాలు చేసేవారు. హిందూ ధర్మాన్ని పరిరక్షించండి, మా రాష్ట్రంలో హిందూ ధర్మం మీద ఎన్నో దాడులు జరుగుతున్నాయి, ఇలా జరుగుతున్నాయి, అలా జరుగుతున్నాయని ఈ గోశాల విషయాన్ని పైకి తీసుకొచ్చి ఎన్నో ఘటనలు, ఎన్నో సంఘటనలు అయితే జరుగుండేవి. కాకపోతే దీని గురించి అసలు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కూడా ఏమీ మాట్లాడట్లేదు. అంటే బీజేపీకి కొంచెం హిందుత్వం, హిందూ అనే ఒక నినాదం తీసుకునే బీజేపీ కూడా గోశాలలో ఇన్ని గోవుల మరణాలపై కూడా ఎందుకు ఏమీ మాట్లాడట్లేదు? ఈ ఘటనలో ప్రజలు, భక్తులు బాధపడుతుంటే రాజకీయ నేతలు తమ పాత్రను సమర్థవంతంగా పోషించట్లేదని, అందులోనే వైసీపీ కూడా తన యొక్క బాధ్యతను సమర్థవంతంగా పోషించట్లేదు. బయటకు తీసుకొచ్చి ఇన్ని గోవులు ఎందుకు చనిపోతున్నాయి, ఇన్ని సహజ మరణాలు ఎందుకు అవుతున్నాయని బయటకు ధర్నా అయితే చేయట్లేదు. వాళ్ళు సైలెంట్గా ఉంటున్నారు. ఏదో 2-3 ప్రెస్ మీట్లు పెట్టి బయటకు వచ్చి ధర్నాలన్నా చేస్తే ఈ నేషనల్ వైడ్గా ఇష్యూ అయితే పెరుగుద్ది. ఇలాంటి విషయాల్లో చంద్రబాబు నాయుడు గారు చాలా మంచిగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడైతే ఒక ప్లాన్ ప్రకారం అయితే బయటకు తీసుకొచ్చి ఆయనకి ఎలాగో పవన్ కళ్యాణ్ ఉన్నారు కాబట్టి పక్కన పవన్ కళ్యాణ్తో పాటు నడిపించేవారు. కాకపోతే ఇలాంటివి అయితే ఇప్పుడు చేయలేకపోతున్నారు.
వైసీపీ వాళ్ళు. ఎందుకంటే ఏం మరి వాళ్ళు ఎందుకు తగ్గారో లేదంటే ఎందుకు తగ్గాల్సి వచ్చిందో కూడా అర్థం కావట్లేదు. ఇలాంటి సంఘటనలపై రాజకీయాలకు అతీతంగా స్పందించాల్సిన బాధ్యత అయితే ప్రతి ఒక్క నాయకుడికి ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు, మీరు దేవతలకు బలమైన భక్తుడిగా పేరుగాంచారు కాబట్టి మీరు ఈ గోమాతపై ఈ మౌనం ఎందుకు, మీరు మౌనం వీడి ఎందుకు అనేది ప్రజలకు సమాధానం చెప్పాలి. సో మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్స్ రూపంలో చెప్పండి. ఇది ఈ చిన్న విషయం అయితే కాదు ఇదేమీని, ఎందుకంటే సనాతన ధర్మం లేదంటే హిందూ పరిరక్షణ అనే ఒక అంశంపై ముడిపడి ఉన్నది కాబట్టి దీన్ని నేషనల్ లెవెల్ అయితే తీసుకెళ్లాల్సిన బాధ్యత అయితే ఉంది కాబట్టి సో మీ అందరినీ కోరుకుంటున్నాను, ఎందుకు ఇలా చనిపోతున్నాయని ఎంక్వైరీ అయితే వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరైతే మీ కామెంట్స్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, వీడియోని లైక్ చేయండి.